Yes, breaking news చూస్తున్నాం. నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. విచారణకు కవిత వర్చువల్ గా హాజరు కానున్నారు. విచారణ అనంతరం హైదరాబాద్ కు కవిత వస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కవిత హైదరాబాద్ బయలుదేరతారని తెలుస్తోంది. ఇవాళ కవితతో కలిసి బీఆర్ఎస్ నేతలు ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఇవాళ హైదరాబాద్ కు చేరుకోనున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె హైదరాబాద్ వస్తారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పూచీకత్తు బాండ్లను ఆమె భర్త Anil, B R S M P Ravichandra Delhi Rouse Avenue కోర్టుకు సమర్పించారు. పూచీకత్తులను ఆమోదించిన రౌజ్ అవెన్యూ కోర్టు కవితను విడుదల చేయాలంటూ తీహార్ జైలు అధికారులకు వారెంట్ జారీ చేసింది. నేపథ్యంలో నిన్న రాత్రి కవిత జైలు నుంచి విడుదలయ్యారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులు జైలు వద్దకు చేరుకుని స్వాగతం పలికారు. కవితను హత్తుకుని భర్త అనిల్, కుమారుడితో పాటు కేటీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. తాను కేసీఆర్ బిడ్డనని తప్పు చేసే ప్రసక్తే లేదన్నారు. అనవసరంగా జైలుకు పంపి జగముడిని చేశారన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేసిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. విచారణకు కవిత వర్చువల్ గా హాజరవుతారు. విచారణ అనంతరం హైదరాబాద్ కు కవిత బయలుదేరనున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు మధ్యాహ్నం కవిత ఆగమనానికి భారీ స్వాగతాన్ని పలకనున్నారు హైదరాబాద్ లో. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఢిల్లీ నుంచి మా కరెస్పాండెంట్ శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఏం జరగబోతోంది? ఆల్రెడీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఇవాళ విచారణ కూడా ఉందంటున్నారు. ఎన్ని గంటలకు బయలుదేరతారు హైదరాబాద్?
ఢిల్లీ లిక్కర్ పాలసీలో భాగంగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానిపైన మాత్రమే విచారణ అనేది కూడా ఉంటుంది. దానికి వర్చువల్ గా హాజరు కావచ్చు, లేదంటే తన తరపున న్యాయవాదిని కూడా ఆ విచారణకు హాజరు కామని చెప్పేసి కోరే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తం మీద కూడా మధ్యాహ్నం లోపు దానికి సంబంధించిన విచారణ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. సో దానికి సంబంధించి ఒక లింక్ అనేది కూడా ఇస్తారు. లింక్ లో లాగిన్ అయ్యి ఆ విచారణకు అటెండ్ కావాల్సి ఉంటుంది. సో సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ను పరిగణలోకి తీసుకునే అంశం పైననే ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ అనేది కూడా ఉంటుంది. దానికి కవిత బెయిల్ కు ఎటువంటి సంబంధం కూడా లేదు. So already supreme court bail ఇచ్చిన నేపథ్యంలో ఇక కవితని మళ్ళీ అరెస్ట్ చేయడానికి కానీ దేనికి లేదు. అయితే విచారణకు అవసరమైనప్పుడల్లా పిలిచి విచారించేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. ఆ విచారణకు హాజరు కమ్మని చెప్పేసి కూడా కోరే అవకాశం కూడా ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఆ నిన్న సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కొంతమందిని తమకు ఇష్టం వచ్చిన వాళ్ళను నిందితులుగా చేర్చకుండా వాళ్లకు బెయిల్ ఇప్పించడం, వాళ్ళని అప్రూవర్లుగా మార్చడం, ఇవన్నీ కూడా చేసిన పరిస్థితుల నేపథ్యంలో కవిత రాత్రి కొన్ని సంచలనాత్మకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. నన్ను ఈ కేసులు ఎవరైతే ఇరికించారో వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తానని చెప్పేసి కూడా ఆమె వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో నిన్న తిహార్ జైలు నుంచి నేరుగా ఢిల్లీలోని వసతి విహార్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ కార్యాలయంలో ఉన్న గెస్ట్ హౌస్ లో ఆమె రాత్రంతా కూడా బస చేశారు. ఆ ఇటు కవిత, కవిత భర్త అనిల్ తో పాటుగా కవిత కొడుకు కూడా అక్కడే ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావులు మాత్రం బయట బస చేశారు. అయితే నిన్న ఆ తనను మద్దతు పలకడానికి వచ్చిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొద్దిసేపు పలకరించే పలకరించారు కవిత. ఇప్పుడు తొమ్మిదిన్నర గంటలకు మరోసారి నేతలను కూడా కలుస్తారు. వర్చువల్ గా వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అయిన తర్వాత ఆమె బయలుదేరుతారు. దాదాపు ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతంలో ఆమె ఎయిర్పోర్ట్ కు బయలుదేరుతారు. రెండున్నర గంటల ఫ్లైట్ కి ఆమె హైదరాబాద్ రానున్నట్టుగా కూడా సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ బయలుదేరి వస్తారు. ఆ దాదాపుగా నిన్న ఆ బెయిల్ అనేది కూడా లభించిన నేపథ్యంలో ఈ రోజు మీడియా సమావేశం అనేది కూడా నిర్వహించాలనుకున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి మీడియా సమావేశం అనేది కూడా లేదు అని చెప్పేసి కూడా కవితకు సంబంధించిన మీడియా వర్గాలు కూడా చెప్తున్నాయి. కవిత నిన్న రాత్రే ఆల్రెడీ మాట్లాడే మాట్లాడేశారు. ఇంకా ఇంకా ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది కూడా నిర్వహించే అవకాశాలు లేవు. కేవలం ఆ విచారణకు హాజరై ఇక్కడి నుంచి బయలుదేరతారని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. సో బీఆర్ఎస్ శ్రేణులు కూడా అందరూ కూడా స్వాగతం పలికేందుకు హైదరాబాద్ కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. సో ఏదేమైనప్పటికీ నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ నేపథ్యంలో మరి దీనిపైన ఎంత త్వరగా ట్రయల్ ప్రారంభమవుతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. Ramana.
Thank you Shirish.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు.
నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made B R S and K C R's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు భూమి పూజ జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు భూమి పూజ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి సహా పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ నైన్త్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ భూమి పూజ చేయనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు భూమి పూజ జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు ఈ పూజ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి సహా పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ నైన్త్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ భూమి పూజ చేస్తారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ ఇరిగేషన్, రెవెన్యూ, సర్వేయర్ అధికారులంతా వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు తీసుకున్నారు. ఫామ్ హౌస్ దగ్గర నుంచి పుల్కాపూర్ ఫిరంగి వెళుతూ ఉంది. నాలా దగ్గర నుంచి కొలతలు తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. పూర్తి స్థాయిలో సర్వే చేశామని రిపోర్ట్ను ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ ఇరిగేషన్, రెవెన్యూ, సర్వే అధికారులు వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు తీసుకున్నారు. ఇక ప్రస్తుతానికి జన్వాడ ఫామ్ హౌస్ దగ్గరే ఉన్న మా కరస్పాండెంట్ ఆర్కే మరిన్ని వివరాలు అందిస్తారు. ఆర్కే, ఏం జరుగుతోంది? జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర ఏమైనా జనాలు వచ్చారా? వాళ్ళు నిన్న ఆల్రెడీ కొలతలు తీసుకు వెళ్ళారంటారు. ఏమిటి దీనికి సంకేతం? దేనికి సంకేతం అనుకోవచ్చు? ఏ ఏంటి సిచ్యువేషన్?
రైట్ రమణబాబు, మొత్తం కూడా స్టేట్ మొత్తం కూడా ఒకే పేరు, అది జన్వాడ ఫామ్ హౌస్ పేరు మీద మాత్రమే వినిపిస్తుందని చెప్పాలి. ప్రధానంగా ఈ ఫామ్ హౌస్ సంబంధించి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి ఇక్కడ డ్రోన్ ఎగరవేయడం జరిగింది. ఇదంతా కూడా కేటీఆర్ కి సంబంధించి, ఇదంతా కూడా అక్రమ నిర్మాణం అంటూ కూడా ట్రిపుల్ వన్ జీవోలో నిర్మించారంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం నేను జన్వాడ ఫామ్ హౌస్ ప్రధాన గేట్ వద్ద అయితే ఉన్నాను. దీనికి సంబంధించి కూడా నిన్న ఏదైతే సర్వేయర్లు కావచ్చు వీళ్ళంతా కూడా వచ్చి స్థానిక అధికారులంతా కూడా మొత్తం ఓవరాల్ డీటెయిల్ రిపోర్ట్ అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం మార్కింగ్ కూడా చేసుకుని వాళ్ళైతే వెళ్ళారు. ప్రధానంగా ఈ స్పాట్ ఏదైతుందో అంటే వాస్తవానికి లోపల మొత్తం కూడా కబ్జా అని అంటున్నారు, కానీ దాని మీద ఒక స్పష్టత అయితే ఇంకా రాలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నది ఏదైతుందో అది ఫిరంగి నాలాకు సంబంధించింది మొత్తం కూడా ఈ నాలా మీదే ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా కట్టారు అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇప్పటికీ కూడా మనం ఇవి చూసుకోవచ్చు, ఏవైతే మొత్తం కూడా వాటన్నిటి కూడా పైప్ లైన్ అన్నింటి కూడా వేయడం జరిగింది. అలాగే నిన్న మార్కింగ్ కి సంబంధించిన విజువల్స్ కూడా చూసుకోవచ్చు. మొత్తం కూడా అధికారులు ఎవరైతే వచ్చారో మొత్తం మొత్తాన్ని కూడా మార్కింగ్ అయితే చేసుకోవడం జరిగింది. వాస్తవానికి ఈ బుల్కాపూర్ వద్ద ప్రారంభమైన ఈ ఫిరంగి నాలా అనేది మోకిల, అలాగే పిలిగుండ్ల, గోపాలపురం, మహారాజ్పేట్, ప్రస్తుతం ఉన్న ఈ జన్వాడ మీదుగా కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈ నాలాలు ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని కూడా కబ్జా చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న గేటు అలాగే అక్కడున్న గోడ ఏదైతుందో ఈ గోడ మొత్తం కూడా బఫర్ జోన్ పరిధిలోనే దీని మొత్తాన్ని కూడా నిర్మించారు. నాలా వెళ్ళడానికి వీలుగా లేకుండా మొత్తం దీని మొత్తాన్ని కూడా కన్స్ట్రక్ట్ చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. మరోవైపు ఇక్కడికి వచ్చినాక తెలిసిన మరో విషయం ఏంటంటే కేవలం మొన్న ప్రదీప్ రెడ్డి అంటే the building ఈ ఫామ్ హౌస్ కి సంబంధించిన ఓనర్ గా చెప్పబడే ప్రదీప్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ప్రదీప్ రెడ్డి మొత్తం కూడా ఈ కేవలం ఆ సర్వే నెంబర్ మీద అంటే లోపల ఉన్న ఫామ్ హౌస్ ఏదైతుందో ఆ ఫామ్ హౌస్ సంబంధించిన సర్వే నెంబర్ మీద మాత్రమే ఆయన కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడున్న ఈ గేట్ ఈ మొత్తం కూడా ఏదైతుందో ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఒక నాలా పైన నిర్మించడం జరిగింది అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. లోపల మనం ఫామ్ హౌస్ కూడా విజువల్లో చూసుకోవచ్చు. అదంతా కూడా దీని పరిధికి రాదు, బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ పరిధికి రాదు అనేది ఇప్పటికే వినిపిస్తుంది. మరోవైపు ఈ నాలాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నింటినీ కూడా అంటే నేను ఎవరైతే సర్వేయర్లు వచ్చారో వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని తీసుకుని దీన్ని ఆ పైన అధికారులకైతే పంపించడం జరిగింది. నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన హైడ్రా అధికారులు కూడా మొత్తం ఈ డీటెయిల్స్ రిపోర్ట్లు అన్నింటిని కూడా తెప్పించుకోవడం జరిగింది. డీటెయిల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనే దానిపైన కూడా వాళ్ళు కూడా ఆ ప్లాన్ ఆఫ్ రెడీ చేసుకుంటున్నారు. మొత్తాన్ని కూడా ఇప్పటికే బుల్డోజర్లను కూడా సిద్ధం చేసుకున్నట్టు సమాచారం అయితే అందుతుంది. అయితే కేవలం అందుతున్న సమాచారం మేరకు కేవలం ఈ గేట్ ఏదైతుందో ఈ గేట్ అలాగే ఇప్పుడు మనం నించున్న ప్లేస్ ఈ ప్లేస్ వరకు మాత్రమే కూలగొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్ రిపోర్ట్ మొత్తాన్ని కూడా నిన్న ఎవరైతే సర్వేయర్లు వచ్చారో వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్ రిపోర్ట్ మొత్తాన్ని కూడా ఇప్పటికే అధికారులకైతే అందజేయడం జరిగింది. Ramana Babu.
Okay okay thank you R K. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ భేటీ నిర్వహించడానికి అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ సర్కార్ ఈ కేబినెట్ నిర్వహించింది. ఇప్పటికే ఈ కేబినెట్ నిర్మాణంపై మంత్రులు పీఎస్లకు శిక్షణ ఇచ్చారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ భేటీ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే ఈ కేబినెట్ నిర్మాణంపై మంత్రుల పీఎస్లకు శిక్షణ సైతం ఇచ్చారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా ఇన్ఛార్జ్ అక్కడ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది? Two thousand fourteen and nineteen రోజులు మళ్ళీ వచ్చాయనుకోవచ్చా? అండ్ మొత్తం అంతా కూడా ఎలక్ట్రానిక్ యుగంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారా చంద్రబాబు? ఈ క్యాబినెట్ నిర్వహణ అంటున్నారు. ఏం చేస్తారు? ఎలా ఉండబోతోంది?
రమణ, ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ఈ కేబినెట్ విధానంలో కొనసాగుతుంది. అయితే గత గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పాలనలో ఈ కేబినెట్ ని ప్రవేశపెట్టినాక ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ కేబినెట్ విధానాన్ని నిలిపివేశారు. అయితే మరలా కూడా పునరుద్ధరించే క్రమంలో ఈ రోజు ఈ కేబినెట్ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఈ కేబినెట్ అజెండా నుంచి కేబినెట్ నోట్స్ వరకు ట్యాబ్ లోనే మొత్తం అధికారులకు అధికారులు మంత్రులకు పంపించే ఒక పరిస్థితి కనపడింది. అయితే ముందుగానే మంత్రులకు ఏ విధంగా ఈ కేబినెట్ వాడుకోవాలి, ఏ విధంగా ఈ క్యాబినెట్ లో ఉండుతుందనే అంశాలపై ఇప్పటికే మంత్రులకు ఆ శాఖల్లో పనిచేసే సెక్రటరీలకు కూడా పూర్తిగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గుడ్ గవర్నెన్స్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ ఈ క్యాబినెట్ అప్లికేషన్ తయారు చేసేసి సాంకేతిక పరమైన ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాంకేతిక పరంగా ముందుకు వెళ్లే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇవాళ జరిగే ఈ క్యాబినెట్ లో కూడా కీలక అంశాలను ఈ ఈ క్యాబినెట్ లోనే ఈ క్యాబినెట్ లో పంపించిన ప్రతిపాదనలు, ఈ ఆధారాలను చూసుకొని మా మాత్రమే ఎక్కడా కూడా paper work, paper less cabinet జరుగు నిర్వహిస్తున్నారు. దీంతో పాటు ప్రధానంగా ఈ క్యాబినెట్ లో ఏ అంశాల మీద చర్చించాలనే అంశాల మీద కూడా ముందస్తుగా అజెండాను కూడా ఈ ఈలో ఈ క్యాబినెట్ అంటే టెక్నికల్ విభాగం ద్వారా ఖచ్చితంగా స్పష్టంగా ఎక్కడా కూడా గతంలో అజెండా కాపీలను ముందస్తుగా మంత్రులకు చేరవేసిన విధంగా అటువంటి అజెండా కాపీలు ప్రింట్ వేసి ఇచ్చే విధానానికి స్వస్తి చెప్పి ప్రధానంగా వెబ్సైట్ లో ఒక పీడిఎఫ్ ద్వారా ఏమి అంశాల మీద చర్చ జరగబోతుందో ఆ అంశాలు పై వివరాలను అందించారు.
Okay
అయితే ఇదే తరహాలో రానున్న రోజుల్లో కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ సిస్టాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రం ముందుకెళ్లే దిశలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ ఇదే తరహాలో నడిపించాలి.
okay thank you Rajesh. మరో బ్రేకింగ్, నేడు పశ్చిమ బంగాల్ బంద్ కు బీజేపీ పిలుపునిచ్చింది. జూనియర్ డాక్టర్ ఘటనకు నిరసనగా పన్నెండు గంటల పాటు బంద్ పాటించాలంటూ ప్రజలను బీజేపీ కోరింది. బీజేపీ బంద్ పిలుపును పట్టించుకోవద్దని టీఎంసీ అంటోంది. నిన్న సచివాలయ ముట్టడికి యత్నించిన విద్యార్థి సంఘాల నేతల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సచివాలయ ముట్టడి ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు నిరసనకారులపై టియర్ గ్యాస్ ప్రయోగించారు. విద్యార్థి నాయకులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు పశ్చిమ బెంగాల్ బంద్ కు బీజేపీ పిలుపునిచ్చింది. జూనియర్ డాక్టర్ ఘటనకు నిరసనగా పన్నెండు గంటల పాటు బంద్ పాటించాలంటూ ప్రజలను బీజేపీ కోరింది. బీజేపీ బంద్ పిలుపును పట్టించుకోవద్దని మరోవైపు టీఎంసీ చెబుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ శిరీష్ అందిస్తారు. శిరీష్, ఏం జరుగుతోంది పశ్చిమ బంగాల్లో? ఇవాళ అంటే కొన్ని గంటల పాటు బంద్ పాటించాలంటూ కూడా బీజేపీ పిలుపునిచ్చింది అంటున్నారు. మరోవైపు టీఎంసీ పట్టించుకోవద్దంటోంది. ఎలా ఉండబోతోంది, ఏమిటి సిచ్యువేషన్?
రమణ, నిన్నైతే కోల్కతా వైద్య కోల్కతాలో మాత్రం కొంత ఉద్రిక్తత పరిస్థితులు అంటే కూడా ఏర్పడ్డాయి. నిన్న విద్యార్థి సంఘాలు సచివాలయం ముట్టడికి పిలుపునిచ్చాయి. ఇది తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన బ్యారికేడ్లను తోసుకెళ్తూ ముందుకు వెళ్లేందుకు ఆ విద్యార్థి సంఘాలు ప్రయత్నం చేయడంతో అక్కడ ఘర్షణ వాతావరణం అనేది కూడా చెలరేగింది. రాళ్లు ఇటుకలతో నిరసన దిగిన నిరసనకారులను చెలగొ చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జీ చేశారు. బాష్పవాయు గోళాలతో పాటు జలఫిరంగులను కూడా ప్రయోగించడం జరిగింది. కోల్కతాలోని ఎంజీ రోడ్, హాస్టింగ్స్ రోడ్ తో పాటు ప్రిన్సెప్ షూట్ సమీపంలోని సత్రాగచ్చి, హావడా మైదానాల వద్ద కూడా ఘర్షణలన్నింటి కూడా చెలరేగాయి. ఇందులో దాదాపుగా ఆందోళనకారులు, పోలీసులు ఇద్దరు కూడా బా గాయపడ్డారు. అయితే దాదాపు రెండు వందల మంది పైగా ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు పశ్చిమ బెంగాల్ పన్నెండు గంటల బంద్కు బీజేపీ కూడా పిలుపునిచ్చింది. సచివాలయ ముట్టడి కార్యక్రమం.
Okay, thank you Sirish. మరో బ్రేకింగ్ లోకి వెళ్ళాం. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ప్రమాదం చోటు చేసుకుంది. ఏలూరు కాలువలోకి కారు దూసుకెళ్లింది. ఆ కారులో ఎవరూ లేకపోవడంతో పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారా లేక కాలువలో పడి గల్లంతయ్యారా అనే దానిపై విచారణ జరుగుతోంది. గన్నవరం నుండి కంకిపాడు వెళ్లే క్రమంలో ప్రమాదం జరిగింది. కంకిపాడుకు చెందిన కారుగా గుర్తించారు దీన్ని. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఈ కారు ఎవరిది అనేటువంటి నిర్ధారణకు వచ్చారా పోలీసులు? ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం అని చెప్తున్నారు?
యా రమణబాబు, గన్నవరం నుంచి కంకిపాడు వెళ్లే దారిలో ఈ ఏదైతే కంకిపాడుకు చెందిన ఒక కారు టవేరా కారుగా గుర్తించారు. అయితే ఈ కేసరపల్లి వద్ద అర్ధరాత్రి ఏలూరు కాలువలోకి ఈ కారు దూసుకెళ్లినట్లుగా భావిస్తూ ఉన్నారు. అయితే కారులో ఎవరు లేరు. అంటే అర్ధరాత్రి పూట ప్రమాదం జరిగినట్లయితే ఎవరో ఒకళ్ళు లోపల ఉండ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఎవరైనా కూడా హెల్ప్ తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే కాలువలో గల్లంత అయ్యారా లేకపోతే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారా అనే విషయానికి సంబంధించి పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. అయితే పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఈ కారుకు సంబంధించిన వారు ఎవరు కూడా ఇప్పటి వరకు కేసులు అయితే నమోదు చేయలేదు. దీంతో పాటుగా కంకిపాడుకు చెందినటువంటి కారుగా ఏదైతే A P thirty nine U E seven eight four three కారుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో కారులో ఎవరు లేకపోవడం తోటి అసలు కారులో ఉన్న వారు గల్లంతయ్యారా లేకపోతే ఏదైనా ఇది కావాలనే ఎవరన్నా ఇటువంటి చేశారా అనే దానికి సంబంధించి పలు అనుమానాలు అయితే వస్తున్నాయి. పోలీసులు అయితే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తును చేపడుతూ ఉన్నారు. పోలీసులు దర్యాప్తులో మరికొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది.
Yes,
ప్రస్తుతం అయితే ఆ కారుని బయటకు తీసే పనిలో ఉన్నారు Ramanababu.
okay, thank you Kanthi.